ఓం శాంతి. మురళీ తేదీ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు కార్య వ్యవహారాలు చేసుకుంటూ కూడా ఒక్క తండ్రి స్మృతి ఉండాలి. నడుస్తూ తిరుగుతూ తండ్రిని మరియు ఇంటిని స్మృతి చేయాలి. ఇదే మీ సాహసము. ప్రశ్న: తండ్రి గౌరవం మరియు అగౌరవం ఎప్పుడు జరుగుతుంది మరియు ఎలా జరుగుతుంది? జవాబు: ఎప్పుడైతే పిల్లలైన మీరు తండ్రిని బాగా స్మృతి చేస్తారో అప్పుడు గౌరవాన్ని ఇస్తారు. ఒకవేళ స్మృతి చేయడానికి సమయం లేదు అని అన్నట్లయితే అది కూడా అగౌరవపరిచినట్లే. వాస్తవానికి అది తండ్రిని అగౌరవపరచటం కాదు, అది మిమ్మల్ని మీరు అగౌరవపరుచుకోవటమే. అందుకే కేవలం భాషను ఇవ్వడంలోనే ప్రసిద్ధులుగా అవ్వడం కాదు, స్మృతి యాత్రలో ప్రసిద్ధులుగా అవ్వండి. స్మృతి చార్టును పెట్టండి. స్మృతి ద్వారానే ఆత్మ సతోప్రధానంగా అవుతుంది. ఓం శాంతి. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి అర్థం చేయిస్తారు. ఈ ఎనభై నాలుగు జన్మల చక్రం యొక్క జ్ఞానం ఏదైతే అర్థం చేయించబడుతుందో ఇది జ్ఞానము. దీనిని పిల్లలైన మనము జన్మ జన్మాంతరాలు చదివాము మరియు ధారణ చేస్తూ వచ్చాము. ఇది పూర్తిగా సహజమైనది. ఇది కొత్త విషయం ఏమీ కాదు. తండ్రి కూర్చుని అర్థం చేయిస్తారు. సత్యుగం నుండి మొదలుకొని కలియుగాంతం వరకు మీరు ఎన్ని పునర్జన్మలు తీసుకున్నారు? ఈ జ్ఞానమైతే సహజ రీతిలో బుద్ధిలో ఉండనే ఉంది. ఇది కూడా ఒక చదువు. రచన యొక్క ఆది మధ్యాంతాలను అర్థం చేసుకోవాలి. వీటిని తండ్రి తప్ప ఇంకెవరూ అర్థం చేయించలేరు. తండ్రి అంటారు, ఈ జ్ఞానం కన్నా ఉన్నతమైనది స్మృతి యాత్ర. దీనిని యోగము అని అంటారు. యోగము అన్న పదము ప్రసిద్ధమైనది, కానీ ఇది స్మృతి యాత్ర. మనుషులు యాత్రకు వెళ్ళినప్పుడు మేము ఫలానా తీర్థయాత్రకు వెళ్తున్నాము అని అంటారు. శ్రీనాథ్ ద్వారకు లేక అమర్నాథ్కు వెళ్ళినప్పుడు అది గుర్తుంటుంది. ఇప్పుడు మీకు తెలుసు, ఆత్మిక తండ్రి అయితే చాలా సుదీర్ఘమైన యాత్రను నేర్పిస్తారు. అదేంటంటే నన్ను స్మృతి చేయండి అని. ఆ యాత్రలకు వెళ్ళినప్పుడైతే మళ్ళీ తిరిగి వస్తారు. ఇది ఎటువంటి యాత్ర అంటే దీని ద్వారా ముక్తిధామంలోకి వెళ్ళి అక్కడ నివసించాలి. మళ్ళీ పాత్రలోకి వస్తారు, కానీ ఈ పాత ప్రపంచంలోకి రారు. ఈ పాత ప్రపంచం పట్ల మీకు వైరాగ్యం ఉంది. ఇది చీచీ రావణ రాజ్యము. కావున ముఖ్యమైన విషయం స్మృతి యాత్ర. చాలామంది పిల్లలకు ఏ విధంగా స్మృతి చేయాలో కూడా తెలియదు. ఎవరైనా స్మృతి చేస్తున్నారా లేదా అన్నది చూడ్డానికి అది కనిపించే విషయమైతే కాదు. తండ్రి అంటారు, స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రినైన నన్ను స్మృతి చేయండి. ఇది కనిపించే విషయం ఏమీ కాదు. అలాగే ఇది తెలుసుకోలేము కూడా.
ఆ అవస్థలో ఎంతవరకు స్మృతి యాత్రలో నిలిచి ఉంటున్నారు అనేది స్వయానికే తెలుస్తుంది. యుక్తినైతే అనేక మందికి తెలియజేస్తారు. కళ్యాణికారి అయిన తండ్రి అర్థం చేయించారు. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ శివబాబాను స్మృతి చేయండి. మీ సేవను కూడా చేస్తూ ఉండండి. ఉదాహరణకు పిల్లలు కాపలా కాస్తూ ఉంటారు, అంతా తిరుగుతూ ఉంటారు. వారికి స్మృతిలో ఉండడం అయితే చాలా సహజము. ఒక్క తండ్రి స్మృతి తప్ప ఇంకేమీ గుర్తుకు రాకూడదు. బాబా ఉదాహరణిచ్చి తెలియజేస్తారు. ఆ స్మృతి యాత్రలోనే రావాలి, వెళ్ళాలి. క్రిస్టియన్ ఫాదర్లు వెళ్తూ ఉంటారు. వారు ఎంత సైలెన్స్లో వెళ్తారు. కావున పిల్లలైన మీరు కూడా చాలా ప్రేమగా తండ్రిని మరియు ఇంటిని స్మృతి చేయాలి. ఈ గమ్యం చాలా భారీ అయినది. భక్తులు కూడా ఇదే పురుషార్థం చేస్తూ ఉంటారు. కానీ వారికి మేము తిరిగి వెళ్ళాలి అనే విషయం తెలియదు. వాళ్ళు ఏమనుకుంటారంటే ఎప్పుడైతే కలియుగం పూర్తవుతుందో అప్పుడు వెళ్తాము అని. వారికి కూడా ఇలా నేర్పించేవారు ఎవరూ లేరు. పిల్లలైన మీకైతే నేర్పించబడుతుంది. కాపలా కాసేటప్పుడు ఏకాంతంలో ఎంతగా తండ్రిని స్మృతి చేస్తారో అంత మంచిది. స్మృతి ద్వారా పాపాలు అంతమవుతాయి. జన్మ జన్మాంతరాల పాపాలు తలపై ఉన్నాయి. ఎవరైతే మొదట సత్వప్రధానంగా అవుతారో రామరాజ్యంలో కూడా మొదట వారు వెళ్తారు. కావున వారే అందరికన్నా ఎక్కువగా స్మృతి యాత్రలో ఉండాలి. ఇది కల్పకల్పపు విషయము. కావున వీరికి స్మృతి యాత్రలో ఉండే మంచి అవకాశం ఉంది. ఇక్కడైతే ఎటువంటి గొడవలు కోట్లాటల విషయం లేదు. అటు ఇటు తిరుగుతూ కూర్చుంటూ ఒకేసారి రెండు కార్యాలు చేయవచ్చు. కాపలా కూడా కాయవచ్చు, తండ్రిని కూడా స్మృతి చేయవచ్చు. కర్మలు చేస్తూ తండ్రిని స్మృతి చేస్తూ ఉండండి. కాపలా కాసేవారికైతే అందరికన్నా ఎక్కువ లాభం ఉంది. పగలైనా లేక రాత్రైనా ఎవరైతే కాపలా కాస్తారో వారికి ఎంతో లాభం ఉంటుంది. కానీ ఒకవేళ ఇలా స్మృతి చేసే అలవాటు ఏర్పడితే అప్పుడు లాభం ఉంటుంది. తండ్రి ఈ సేవను చాలా బాగా ఇచ్చారు. కాపలా మరియు స్మృతి యాత్ర. ఈ విధంగా కూడా తండ్రి స్మృతిలో ఉండే అవకాశం లభిస్తుంది. స్మృతి యాత్రలో ఉండడానికి ఈ భిన్న భిన్న యుక్తులను తెలియచేయటం జరుగుతుంది. ఇక్కడ మీరు ఎంతగా స్మృతిలో ఉండగలరో అంతగా బయట వ్యాపారాల వ్యవహారాల్లో ఉండలేరు. అందుకే రిఫ్రెష్ అయ్యేందుకు మధుబనుకు వస్తారు. ఏకాంతంలోకి వెళ్ళి ఒక పర్వతంపై కూర్చుని స్మృతి యాత్రలో ఉండాలి. ఒక్కరైనా వెళ్ళండి, లేదా ఇద్దరు ముగ్గురైనా వెళ్ళండి. ఇక్కడ అవకాశం చాలా బాగుంది. తండ్రి స్మృతి ముఖ్యమైనది. భారతదేశం యొక్క ప్రాచీన యోగం ఎంతో ప్రసిద్ధమైనది కూడా.
ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు, ఈ స్మృతి యాత్ర ద్వారా పాపాలు అంతమవుతాయి, మనం సత్వప్రధానంగా అవుతాము అని. కావున ఇందులో పురుషార్థం చాలా బాగా చేయాలి. కర్మలు చేస్తూ కూడా తండ్రి స్మృతిలో ఉండి చూపిస్తే అదే సాహసము. కర్మలైతే చేయవలసిందే, ఎందుకంటే మీరు ప్రవృత్తి మార్గానికి చెందినవారు. గృహస్థ వ్యవహారంలో ఉంటూ వ్యాపార వ్యవహారాలు చేసుకుంటూ బుద్ధిలో తండ్రి స్మృతి ఉండాలి. ఇందులో మీకు చాలా చాలా సంపాదన ఉంది. ప్రస్తుతం చాలామంది పిల్లల బుద్ధిలోకి ఇది రాదు. చార్ట్ పెట్టండి అని తండ్రి చెప్తూ ఉంటారు. కొంతమంది ఏదో కొద్దిగా వ్రాస్తారు. తండ్రి యుక్తులనైతే ఎన్నో తెలియజేస్తారు. బాబా వద్దకు వెళ్ళాలి అని పిల్లలు కోరుకుంటారు. ఇక్కడ చాలా సంపాదన చేసుకోవచ్చు. ఏకాంతం చాలా బాగుంటుంది. తండ్రి సమ్ముఖంగా కూర్చుని అర్థం చేయిస్తారు. నన్ను స్మృతి చేసినట్లయితే పాపాలు అంతమవుతాయి. ఎందుకంటే జన్మ జన్మాంతరాల పాపాలు తలపై ఉన్నాయి. వికారాల కోసం ఎన్ని గొడవలు జరుగుతాయి, విఘ్నాలు కలుగుతాయి. బాబా మమ్మల్ని పవిత్రంగా ఉండనివ్వడం లేదు అని అంటారు. తండ్రి అంటారు, పిల్లలు మీరు స్మృతి యాత్రలో ఉంటూ జన్మ జన్మాంతరాల పాపాలు ఏవైతే తలపై ఉన్నాయో ఆ భారాన్ని దించుకోండి. ఇంట్లో కూర్చుని ఉంటూనే శివబాబాను స్మృతి చేస్తూ ఉండండి. స్మృతినైతే ఎక్కడ కూర్చునైనా చెయ్యొచ్చు. ఎక్కడ ఉన్నా సరే ఈ అభ్యాసం చేయాలి. ఎవరు వచ్చినా వారికి కూడా సందేశాన్ని ఇవ్వండి. తండ్రి అంటారు, స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేయండి అని. దీనినే యోగ బలము అని అంటారు. బలము అనగా శక్తి. తండ్రిని సర్వశక్తివంతుడు అని అంటారు. మరి ఆ శక్తి తండ్రి నుండి ఎలా లభిస్తుంది? తండ్రి స్వయం చెప్తారు, నన్ను స్మృతి చేయండి. మీరు కిందకు దిగుతూ దిగుతూ తమో ప్రధానంగా అయిపోయారు. కాబట్టి ఆ శక్తి పూర్తిగా అంతమైపోయింది. పైసాకు విలువ చేసే శక్తి కూడా లేదు. మీలో కూడా బాగా అర్థం చేయించేవారు కొందరు ఉన్నారు. వారు తండ్రిని స్మృతి చేస్తారు. స్వయాన్ని ప్రశ్నించుకోవాలి, నా చార్ట్ ఎలా ఉంటుంది అని. తండ్రి అయితే పిల్లలందరికీ చెప్తారు స్మృతి యాత్ర ముఖ్యమైనది అని. స్మృతి ద్వారానే మీ పాపాలు అంతమవుతాయి. ఎవరైనా మిమ్మల్ని అప్రమత్తం చేసేవారు లేకపోయినా కానీ మీరు తండ్రిని స్మృతి చేయవచ్చు కదా. విదేశాల్లో ఒంటరిగా ఉన్నా సరే స్మృతిలో ఉండవచ్చు. ఒకవేళ ఎవరైనా వివాహం చేసుకుంటే పత్ని ఇంకొక చోట ఉంటే ఆమెకు కూడా ఉత్తరం రాయవచ్చు.
నీవు కేవలం ఒక్క విషయాన్ని గుర్తుంచుకో, తండ్రిని స్మృతి చేసినట్లయితే జన్మ జన్మాంతరాల పాపాలు భస్మమైపోతాయి అని. వినాశనం ఎదురుగా నిలబడి ఉంది. తండ్రి యుక్తులనైతే చాలా బాగా అర్థం చేయిస్తూ ఉంటారు. ఆపై వాటిని పాటిస్తారా పాటించరా అనేది వారి ఇష్టం. తండ్రి సలహా అయితే చాలా బాగా ఇస్తారు అని పిల్లలు కూడా భావిస్తూ ఉంటారు. మన పని ఏమిటంటే మిత్ర సంబంధీకులు మొదలైన వారు ఎవరైతే కలుస్తారో వారందరికీ సందేశాన్ని ఇవ్వాలి. వారు స్నేహితులైనా లేక ఇంకెవరైనా సరే సేవ యొక్క అభిరుచి ఉండాలి. మీ వద్ద చిత్రాలైతే ఉన్నాయి, బ్యాడ్జీ కూడా ఉంది. ఇది చాలా మంచి వస్తువు. ఈ బ్యాడ్జీ ఎవరినైనా లక్ష్మీనారాయణగా తయారు చేయగలదు. త్రిమూర్తి చిత్రంపై బాగా అర్థం చేయించాలి. ఈ చిత్రంలో పైన శివుడు ఉన్నారు. వారైతే త్రిమూర్తులను తయారు చేస్తారు, కానీ పైన శివుణ్ణి చూపించారు. శివుని గురించి తెలియని కారణంగా భారతదేశం యొక్క నావ మునిగిపోయి ఉంది. ఇప్పుడు శివబాబా ద్వారానే భారతదేశం యొక్క నావ ఆవల తీరానికి చేరుకుంటుంది. పతిత పావన, మీరు వచ్చి పతితులైన మమ్మల్ని పావనంగా తయారు చేయండి అని పిలుస్తారు. అయినా మళ్ళీ సర్వవ్యాపి అని అనేస్తారు. ఇది ఎంత తెలివి తక్కువ పొరపాటు. తండ్రి కూర్చుని అర్థం చేయిస్తారు, మీరు ఇలా ఇలా ఉపన్యాసం చెప్పాలి అని. తండ్రి కూడా డైరెక్షన్ ఇస్తూ ఉంటారు. ఇలా మ్యూజియం తెరవండి, సేవ చెయ్యండి. అప్పుడు ఎంతోమంది వస్తారు. సర్కస్లు కూడా పెద్ద పెద్ద నగరాల్లో పెడుతూ ఉంటారు. వారి వద్ద ఎంత సామాను ఉంటుంది, దాన్ని చూడ్డానికి గ్రామ గ్రామాల నుండి అందరూ వస్తారు. అందుకే బాబా అంటారు, మీరు కూడా ఇలాంటి సుందరమైన మ్యూజియంని తయారు చేయండి. దాన్ని చూసి అందరూ సంతోషించాలి, మళ్ళీ వెళ్ళి ఇతరులకు వినిపించాలి. ఇది కూడా అర్థం చేయిస్తారు. ఏ సేవ అయితే జరుగుతుందో అది కల్పకృతం వలె జరుగుతుంది. కానీ సతో ప్రధానంగా అవ్వాలి అన్న చింతన ఎంతగానో ఉంచుకోవాలి. ఇందులోనే పిల్లలు నిర్లక్ష్యం చేసి పొరపాట్లు చేస్తారు. మాయ విఘ్నాలను కూడా ఈ స్మృతి యాత్ర విషయంలోనే కలిగిస్తుంది. మీ హృదయాన్ని మీరు ప్రశ్నించుకోవాలి, మాకు అంత అభిరుచి ఉందా, మేము అంతగా కష్టపడుతున్నామా అని. జ్ఞానమైతే సామాన్యమైన విషయమే. తండ్రి తప్ప ఎనభై నాలుగు జన్మల చక్రాన్ని ఇంకెవ్వరూ అర్థం చేయించలేరు. స్మృతి యాత్రయే ముఖ్యమైనది. చివరి సమయంలో ఒక్క తండ్రి తప్ప ఇంకెవ్వరూ గుర్తుకు రాకూడదు. డైరెక్షన్లు అయితే తండ్రి పూర్తిగా ఇస్తూ ఉంటారు. ముఖ్యమైన విషయం స్మృతి చేయటము. మీరు ఎవరికైనా అర్థం చేయించవచ్చు, వారు ఎవరైనా కానీ మీరు కేవలం బ్యాడ్జీపై అర్థం చేయించండి. ఇంకెవరి వద్ద ఇలా అర్ధసహితమైన మోడల్స్ అయితే ఉండవు.
మిలిటరీ వారు మంచి పనులు చేస్తే వారికి మెడల్స్ లభిస్తాయి. రాయ్ సాహెబ్ మెడల్ లభిస్తే వీరికి వైస్రాయ్ నుండి టైటిల్ లభించింది అని అందరూ గమనిస్తారు. ఇంతకుముందు వైస్రాయిలు ఉండేవారు. ఇప్పుడైతే వారి వద్ద ఎలాంటి శక్తి లేదు. ఇప్పుడు ఎన్ని గొడవలు జరుగుతూ ఉన్నాయి. మనుషుల సంఖ్య చాలా పెరిగిపోయింది. కావున వారికి నగరంలో భూమి కావాలి. ఇప్పుడు బాబా స్వర్గాన్ని స్థాపన చేస్తున్నారు. ఇంతమంది అంతమై కొంతమంది మిగులుతారు. భూమి ఎంతో ఉంటుంది. అక్కడైతే అన్నీ కొత్తగా ఉంటాయి. ఆ కొత్త ప్రపంచంలోకి వెళ్ళేందుకు బాగా పురుషార్థం చేయాలి. మనుషులు ప్రతి ఒక్కరూ చాలా ఉన్నత పదవిని పొందడానికి పురుషార్థం చేస్తారు. ఎవరైనా పూర్తిగా పురుషార్థం చేయకపోతే వారు ఫెయిల్ అయిపోతారు అని భావిస్తారు. మేము ఫెయిల్ అయిపోతాము అని స్వయం కూడా అర్థం చేసుకుంటారు. అప్పుడు ఇంకా చదువు మొదలైన వాటిని వదిలి ఉద్యోగంలోకి వెళ్ళిపోతారు. ఈ రోజుల్లో అయితే ఉద్యోగాల్లో కూడా చాలా కఠినమైన నియమాలు వెలువడుతూ ఉంటాయి. మనుషులు చాలా దుఃఖితులుగా ఉన్నారు. ఇప్పుడు బాబా మీకు ఎటువంటి మార్గాన్ని తెలియజేస్తారంటే, ఇక ఇరవై ఒక్క జన్మలు ఎప్పుడూ కూడా దుఃఖం అన్న మాటే ఉండదు. తండ్రి అంటారు, కేవలం స్మృతి యాత్రలో ఉండండి. ఎంత వీలైతే అంత రాత్రి వేళలో స్మృతి చేయటం చాలా మంచిది. పోని చారబడి అయినా స్మృతి చేయండి. అలా చేస్తూ కొంతమందికి నిద్ర వచ్చేస్తుంది. ఎవరైనా వృద్ధులు ఉంటే ఎక్కువ కూర్చోలేకపోతే తప్పకుండా నిద్రపోతారు. అలా చారబడి తండ్రిని స్మృతి చేస్తూ ఉంటారు. చాలా సంతోషం లోపల కలుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఇందులో చాలా చాలా సంపాదన ఉంది, ఇంకా సమయం ఉంది అని భావిస్తారు. కానీ మృత్యువు ఎప్పుడు వస్తుందో దానిపై ఎటువంటి నమ్మకము లేదు. కావున తండ్రి అర్థం చేస్తారు, ముఖ్యమైనది స్మృతి యాత్ర. బయట నగరాల్లో ఎంతో కష్టం. ఇక్కడికి వచ్చినప్పుడు చాలా మంచి అవకాశం లభిస్తుంది. ఎటువంటి చింతా విషయము కూడా లేదు. అందుకే ఇక్కడ చార్టును పెంచుతూ ఉండండి. మీ క్యారెక్టర్లు కూడా దీని ద్వారానే బాగుపడుతూ ఉంటాయి. కానీ మాయ చాలా శక్తివంతమైనది. ఇంట్లో ఉండేవారికి బయట ఉన్నవారు ఎంతైతే విలువను ఉంచుతారో అంత ఉండదు. అయినా కానీ ఈ సమయంలో గోవుల రిజల్ట్ బాగుంది. అయినా కానీ ఈ సమయంలో గోపుల రిజల్ట్ బాగుంది. కొంతమంది కుమార్తెలు వివాహం కోసం మమ్మల్ని ఎంతగానో విసిగిస్తున్నారు, ఏం చేయాలి అని వ్రాస్తారు. దృఢమైన వివేకవంతులైన కుమార్తెలు ఎవరైతే ఉంటారో వారు ఎప్పుడు ఇలా వ్రాయరు. ఇలా వ్రాస్తున్నారంటే వారు గొర్రె లాంటి వారు అని బాబా అర్థం చేసుకుంటారు. జీవితాన్ని రక్షించుకోవడము అనేది తమ చేతుల్లో ఉన్న విషయం. ఈ ప్రపంచంలో అనేక రకాలుగా దుఃఖాలున్నాయి. ఇప్పుడు బాబా అయితే సహజంగా తెలియజేస్తారు.
పిల్లలని మీరైతే మహాన్ భాగ్యశాలి ఆత్మలు. మీరు వచ్చి ఈశ్వరుని సంతానంగా అయ్యారు. తండ్రి ఎంత ఉన్నతంగా తయారు చేస్తారు. అయినా మీరు తండ్రిని నిందిస్తూ ఉంటారు. అది కూడా చాలా తప్పుగా నిందిస్తూ ఉంటారు. చెప్పడానికి వీల్లేనంతగా తమో ప్రధానంగా అయిపోయారు. ఇంతకన్నా ఎక్కువ ఇంకేం సహిస్తారు? ఎక్కువ విసిగిస్తే అంతం చేసేస్తాము అని అంటారు. ఈ విషయాలు తండ్రి కూర్చుని అర్థం చేయిస్తారు. శాస్త్రాలనైతే కథలు రాసేస్తారు. బాబా యుక్తులనైతే చాలా సహజంగా తెలియజేస్తారు. కర్మలు చేస్తూ స్మృతి చేయండి. ఇందులో చాలా చాలా లాభం ఉంది. ఉదయమే వచ్చి స్మృతిలో కూర్చోండి, ఎంత ఆనందం కలుగుతుంది. కానీ అంతటి అభిరుచి లేదు. టీచర్ విద్యార్థుల నడవడికను చూసి వీరు ఫెయిల్ అయిపోతారు అని అర్థం చేసుకుంటారు. అలాగే తండ్రి కూడా అర్థం చేసుకుంటారు వీరు ఫెయిల్ అయిపోతారు అని. అది కూడా కల్ప కల్పాంతరాల కొరకు. భాషణ చేయడంలో ఎంతో చురుగ్గా ఉంటారు, ప్రదర్శనని కూడా అర్థం చేయిస్తారు. కానీ స్మృతి లేదు, ఇందులో ఫెయిల్ అయిపోతారు. ఇది కూడా అగౌరవపరచడం వంటిదే. ఇలా తమను తామే అగౌరవపరుచుకుంటారు. శ్రీ బాబాకైతే అగౌరవం జరగదు. మాకు స్మృతి చేయడానికి ఖాళీయే లేదు అని ఇలా ఎవ్వరూ అనలేరు. బాబా ఒప్పుకోరు. స్నానం చేసేటప్పుడు కూడా స్మృతి చేయవచ్చు. భోజనం చేసే సమయంలో తండ్రిని స్మృతి చేయండి. ఇందులో చాలా చాలా సంపాదన ఉంటుంది. కొంతమంది పిల్లలు కేవలం భాషణ చేయడంలో ప్రసిద్ధులుగా ఉన్నారు. యోగం లేదు. ఆ అహంకారం కూడా క్రిందకి పడేస్తుంది. అచ్చా. మధురాతి మధురమైన సిక్కీలదే పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము: సర్వశక్తివంతుడైన తండ్రి నుండి శక్తిని తీసుకోవడానికి స్మృతి చార్టును పెంచాలి. స్మృతి కోసం రకరకాల యుక్తులు రచించాలి. ఏకాంతంలో కూర్చుని విశేష సంపాదనను జమ చేసుకోవాలి. రెండో పాయింట్, సతోప్రధానంగా అవ్వాలి అన్న చింతన పెట్టుకోవాలి. నిర్లక్ష్యంతో పొరపాట్లు చేయకూడదు. అహంకారంలోకి రాకూడదు. సేవ అభిరుచిని కూడా పెట్టుకోవాలి. అలాగే స్మృతి యాత్రలో కూడా ఉండాలి. వరదానము: అన్నింటినీ తండ్రికి అర్పించి కమల పుష్ప సమానంగా అతీతంగా ప్రియంగా ఉండే రాయల్ లైట్ భవ. వరదానం యొక్క వివరణ: తండ్రికి చెందినవారిగా అవ్వటము అంటే భారాన్నంతటినీ తండ్రికి ఇచ్చేయటము. డబల్ లైట్ అర్థమే అన్నింటినీ తండ్రికి అర్పించటము. ఈ తనువు కూడా నాది కాదు. మరి తనువే నాది కానప్పుడు ఇక వేరే ఏముంది?
మీరందరూ చేసిన ప్రతిజ్ఞ ఏంటంటే తనువు కూడా మీదే, మనసు కూడా మీదే, ధనం కూడా మీదే అని ప్రతిజ్ఞ చేస్తారు. అన్నీ మీవే అని అన్నప్పుడు ఇక భారం ఏ విషయంలో? అందుకే కమల పుష్ప ఉదాహరణ స్మృతిలో ఉంచుకుని సదా అతీతంగా ప్రియంగా ఉన్నట్లయితే డబల్ లైట్గా అయిపోతారు. ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి. స్లోగన్: ఆత్మికత ద్వారా అధికార దర్పాన్ని సమాప్తం చేసి స్వయాన్ని శరీర స్మృతి నుండి కరిగించి సత్యమైన పాండవులు. ఆత్మికత ద్వారా అధికార దర్పాన్ని సమాప్తం చేసి స్వయాన్ని శరీర స్మృతి నుండి కరిగించి వేసేవారే సత్యమైన పాండవులు. ఓం శాంతి.